Welcome to my Ramarajyam channel.
నమస్తే, మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగల కృష్ణయ్య. భోగి సంక్రాంతి పండుగ సందర్భంగా నా Rama Rajyam channel తరపున నా శ్రేయోభిలాషులకు, నా అభిమానస్తులకు, నా సబ్స్క్రైబర్లకు, నా ఛానల్ను చూసి లైక్ షేర్ చేస్తున్న అందరికీ, కుటుంబ సభ్యులకు, స్నేహితులకు పేరు పేరున భోగి సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుకుంటూ, ముఖ్యంగా భోగి పండుగ సందర్భంగా నేను కొన్ని వాక్యాలు చేశా, కొన్ని పదాలను వాడా. సమస్యలకు, సమస్య సాధనలకు, జరుగుతున్న పరిస్థితులకు, రాజకీయానికి అన్నింటికీ భోగి పండుగ నాడు స్వస్తి పలుకుదాం, బగబగమండే సమస్యలకు పాతర వేద్దాం అనే నినాదంతో ఈ ఏడాది నుంచి ముందుకు నడుద్దాం, సస్యశ్యామలానికి దారి తీద్దాం అన్న ఓ అంశం చూడండి.
భోగి పండుగ నాడు భగభగమండే కుళ్ళు రాజకీయానికి, భగభగమండే కుటుంబ సమస్యలకు, భగభగమండే కుళ్ళు కుతంత్ర స్నేహానికి, భగభగమండే కూటికి కురాకు రాని సమస్యలకు, భగభగమండే అవినీతి అరాచకాలకు, భగభగమండే ధనదాహానికి దరిద్రానికి, భగభగమండే హత్య రాజకీయాలకు అతి చేష్టలకు, భగభగమండే చెడు అలవాట్లకు చెంచాగాళ్లకు, భగభగమండే మత కుల విద్వేషాలకు, భగభగమండే అధికార వ్యామోహానికి, భగభగమండే రైతుల సమస్యలకు రౌడీ రాజకీయాలకు, భగభగమండే నిరుద్యోగ యువతకు నిట్టూర్పుకు, భగభగమండే విద్యకు వైద్య సమస్యలకు, భగభగమండే నీది నాది, నాకింత నీకింత, నాది ఇది నీది ఇది అనే నినాదాలకు స్వస్తి పలుకుదాం, పాతర వేద్దాం పాత పద్ధతులకు, సంక్రాంతికి సందడి చేద్దాం, సస్యశ్యామలానికి దారులు వెతుకుదాం.
ఇలా.